తీగలు తినటం అనేది చాలామందికి ఇష్టం. వాటి వల్ల కేవలం రుచి మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్యకరమైన ఉపయోగాలు కూడా ఉన్నాయి. తీగల్లో మానవ శరీరానికి మేలు చేసే పీచు పదార్థాలు చాలా ఉన్నాయి. అది మాత్రమే కాకుండా పిండి పదార్థం కూడా తీగల్లో పుష్కలంగా లభిస్తుంది. తీగలు తింటే బరువు తగ్గడంతో పాటు క్యాన్సర్ని కూడా దూరం చేసుకోవచ్చు అని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇక తీగల పిండిని గోధుమ పిండిలా చేసి రొట్టెల్లా చేసుకొని తింటే కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవారికి కాల్షియం డెఫిషియన్సీ తగ్గిపోతుంది. అలాగే పోషకాలు శరీరానికి అందటం వల్ల జీర్ణ వ్యవస్థ కూడా బాగా మెరుగుపడుతుంది. ఇక కొంతమందికి ఏం చేసినా సరే నోటిపూత తిరిగి వస్తూనే ఉంటుంది. వారు ఏ పదార్థం తినాలి అన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తీగలని తినటం వల్ల నోటిపూత తగ్గుతుంది. అలాగే చిన్నపిల్లలకి ఎముకల బలం కోసం కూడా తీగల పిండితో రొట్టెలు లాంటివి చేసి పెడితే వాళ్ళ ఎముకల బలం దృఢంగా మారుతుంది.